హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. మీకు విషయం చెప్పాలి నా గురించి. ఏంటంటే మీరందరూ SSC ఎన్ని సంవత్సరాలు చదివారు? స్కూలింగ్ అందరూ 10 సంవత్సరాలు చదివారు 10th class. నేను 11 సంవత్సరాలు చదివాను. ఎస్, మీరు విన్నది కరెక్టే, 11 సంవత్సరాలు చదివిన నేను. ఎందుకని అడగరు? ఓకే, ఇది లైవ్ కాదు కదా. నేను 6th ఫెయిల్, అటెండెన్స్ లేక. మా నాన్న మెడికల్ సర్టిఫికెట్ తీసుకొస్తే మళ్ళీ అందులోనే ఉంటుంది, సరిగ్గా చదవదు అని మెడికల్ సర్టిఫికెట్ కూడా తీసుకురాలే. మెడికల్ సర్టిఫికెట్ తీసుకురావడానికి ప్రాబ్లం ఏం కాదు కదా, కానీ అది తీసుకురాకపోవడం వల్ల నేను మళ్ళీ 6th చదివిన. కానీ 6th వరకు నేను మంచిగా చదవకపోయేది. ఇంకా ఒకసారి సార్ ఫెయిల్ చేసిన తర్వాత ఇక అప్పుడు కొంచెం మెల్లగా బేసిక్ పడ్డది. అప్పటి నుంచి మెల్లగా మెల్ల మెల్ల మెల్లగా మంచిగా చదువుకుంటూ వచ్చిన. ఎంతో కొంత అయితే చదువుకున్నా. కానీ ఆ సార్ ఫెయిల్ చేయకపోతే మాత్రం నేను గట్టిని కాకపోయేదాన్ని కావచ్చు. నాకు ఇప్పటికి అనిపిస్తుంది ఆ సార్ ఫెయిల్ చేసి మంచి పని చేసిండని అనిపిస్తుంది, గుర్తొస్తుంది. గ్యాప్ వచ్చింది, 6thలో ఫెయిల్ అయ్యాను, 6th మళ్ళీ చదివాను. 10th అయిపోయాక 2 years gap వచ్చింది. 2 years gap వచ్చినాక మళ్ళీ 2 years తర్వాత ఇంటర్ చేసిన, తర్వాత డిగ్రీ, తర్వాత అది. అయితే ఇది నా లైఫ్ స్టోరీ చెప్పాలనుకుంటాను, కానీ బాగా చాలా ఉన్నాయి నాలుగు విషయాలు. I mean నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో నేను ఫేస్ చేసినవి చైల్డ్హుడ్ నుంచి. కానీ చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా, కానీ నాది ఓన్ కదా, అది ట్రై చేస్తా కంపల్సరీ. నా ఈ వీడియోస్ మీరు చూస్తూ ఉంటే చూస్తారు కదా అని చెప్పాలని అనిపిస్తుంది. సో మీకు కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎందుకంటే నేను చేసిన పనులు అలాంటివి, చాలా చిలిపి పనులు చేసిన నేను. స్కూల్కి పోకుండా ఎన్నిసార్లు ఎగ్గొట్టిందో దేవుడా, అసలు దారుణం. ఆ 6th ఫెయిల్ చేసిన అయినా అన్నా కదా, ఆ 6th ఫెయిల్ అప్పుడు అబ్బాబ్బా అసలు వేరే స్కూల్ కాడికి పోయి ఆడుకునేదాన్ని అసలు నేను. అసలు బుక్స్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇటుకలు ఉండే మాకు, ఆ కాంక్రీట్ ఇటుకలు, ఆ కాంక్రీట్ ఇటుకల వెనకాల మా అమ్మ చూడక ముందు దాచిపెట్టి స్కూల్కి పోయినట్టు డ్రెస్ వేసుకుని పోయేదాన్ని. మంచిగా అక్కడ ఇక్కడ ఆడుకుంటా, ఎక్కడ ఏమన్నా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే అక్కడికి పోయి ఆ పనులతోటి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా, వాళ్ళు వెళ్ళిపోగానే సాయంత్రం టైంకి స్కూల్ టైంకి మళ్ళీ ఇంట్లో అమ్మ చూడక ముందుకు మెల్లగా బయట నుంచి ఇట్లా చూసి మళ్ళీ ఇటుకలు వెనకాల ఉన్న బుక్కులు పట్టుకొని స్కూల్కి పోయి వచ్చినట్టుగా బుక్కులు పట్టుకొని ఇంట్లోకి పోయేదాన్ని. మస్తు అసలు మా నాన్న సిగ్నేచర్ కూడా అదే రిపోర్ట్లో, ప్రోగ్రెస్ రిపోర్ట్లో మా నాన్న సిగ్నేచర్ కూడా నేనే పెట్టేదాన్ని. గుర్తుపట్టిండు మా నాన్న, ఏ ఏసుడే ఏసుడు నన్ను అయితే మంచిగా కొట్టి ఇడిచిపెట్టిండు నన్ను. చెప్తా మీకు ఇలాంటి ముచ్చట్లు చాలా ఉన్నాయి. ఇవి చూసిందంటే ఇంకా చెప్పాలనిపిస్తుంది. సో కొంచెం చిన్న చిన్నగా పెడదాం అనుకుంటున్నా, లెంత్గా పెడితే చూడరు కదా. చాలా thank you అండి వీడియోలు ఇట్లా చూసినందుకు. నన్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంపల్సరీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఓకేనా? Thank you, thank you so much.